నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పాకిస్తాన్ అన్ని వైపుల నుంచి ఉక్కిరిబిక్కిరవుతుంది. పహల్గాం ఉగ్రవాద దాడిని క్వాడ్ దేశాలు ఖండించడం, ఆర్థిక ఇబ్బందులు, పాక్ నౌకలను భారత్ నిషేధించడంతో ఫ్రైట్ ఛార్జీలు, పెట్రోల్ ధరలు, ఇంకా ఒక్కటేమిటి నలుదిక్కుల నుంచి అష్టదిగ్బంధనంలో ఉంది పాకిస్తాన్. తాజాగా భారత్ అతిపెద్ద దౌత్య విజయాన్ని సాధించింది. క్వాడ్ దేశాలు అన్ని పహల్గాం ఉగ్రదాడిని ఖండించాయి. అమెరికా, భారత్, జపాన్, ఆస్ట్రేలియా విదేశాంగ మంత్రుల సమావేశంలో పహల్గాం దాడి బాధ్యులను చట్ట ప్రకారం శిక్షించాలని సంయుక్త ప్రకటనలో కోరారు. ఉగ్రవాద చర్యలు, హింసాత్మక తీవ్రవాదం, సరిహద్దు ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా నిస్సందేహంగా ఖండిస్తున్నట్లు క్వాడ్ దేశాలు స్పష్టం చేశాయి. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ కి మద్దతు ప్రకటించాయి. దీంతో భారత్ కి మరోసారి అతిపెద్ద దౌత్య విజయం దక్కింది. క్వాడ్ దేశాల్లో అమెరికా, ఆస్ట్రేలియాలు 5 దేశాల్లో భాగం. ఈ దేశాల్లో ఉన్న ప్రవాసీ సిక్కులను ఉసిగొల్పి భారత్ కి వ్యతిరేకంగా ఉసిగొల్పుతున్నాయి. మన దేశాన్ని ఎప్పుడెప్పుడు ఇబ్బందులు పెట్టాలా అని ప్రయత్నిస్తుంటాయి ఈ రెండు దేశాలు. అలాంటి దేశాల నుంచి కూడా సంయుక్తంగా అధికారికంగా ప్రకటన వెలువడింది. ఈ ఘటనను అమెరికా ఇంతకు ముందే ఖండించినా మళ్లీ ఆ దేశంతో సంయుక్త ప్రకటనను వెలువరించే విషయంలో భారత్ సక్సెస్ అయింది. దీంతో పాకిస్తాన్ కి షాక్ తగిలింది. ఒక ఉగ్రవాద ఘటనతో పాకిస్తాన్ ఇప్పుడు ఉక్కిరిబిక్కిరవుతుంది. దౌత్యపరంగాను దేశంలో ఆర్థికంగాను నానా తంటాలు పడుతోంది. చివరికి వీధి దొంగలు చేసే పనిని కూడా చేసేస్తోంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా మారింది. ఆ దేశం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఎంతగా అంటే అప్పులను తీర్చుకోవడానికి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో భూములు, ఆస్తులు అమ్మకం పెట్టడానికి పాక్ ప్రభుత్వం సిద్ధమైంది. పాకిస్తాన్ పిఓకేలోని రాజా హరిసింగ్ ఆస్తులను అమ్మకానికి పెడుతోంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఆస్తులు అమ్మి ఈ దేశానికి ఉన్న అప్పులను తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తోంది. ఇటీవల సంవత్సరాలలో పాకిస్తాన్ ప్రభుత్వం పిఓకే ఆస్తులను అమ్మడం ప్రారంభించింది. ఈ ఆస్తులను పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోని లాహోర్, సియాల్కోట్, రావల్పిండి, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో విక్రయించారు. పిఓకేలోని మైన్స్, భూములు లాహోర్, రావల్పిండి నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వాలకు సంబంధించి విస్తరించి ఉన్నాయి. విభజనకు ముందు జమ్మూ కాశ్మీర్ స్వదేశీ సంస్థానాన్ని పాలించే రాజా హరిసింగ్ ఆస్తి పాకిస్తాన్లోని లాహోర్, సియాల్కోట్, రావల్పిండి, జీలం, షెకాపూర్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా అంతటా విస్తరించి ఉన్నాయి. ఇక 1961లో పాకిస్తాన్ పిఓకే ఆస్తులను సక్రమంగా నిర్వహించడానికి ఒక ఆర్డినెన్స్ ద్వారా స్వాధీనం చేసుకుంది. అయితే అప్పటికే అప్పుల్లో ఉన్న పాకిస్తాన్కి భారత్ తీసుకున్న నిర్ణయాలు చాలా ఇబ్బందిగా మారాయి. పహల్గాం ఉగ్రదాడి తర్వాత సింధు జలాలను నిలిపివేసిన భారత్ అదే సమయంలో పాక్కి వస్తువులు తీసుకెళ్లే, అలాగే పాక్ నుంచి వస్తువులు తీసుకొచ్చే నౌకలకు భారత పోర్టుల్లో ఎంట్రీ నిషేధించింది. దీంతో అసలే ఇబ్బందుల్లో ఉన్న పాక్ ఆర్థిక వ్యవస్థపై మరింత భారం పడుతుంది. పాకిస్తానీ నౌకలకు పోర్ట్ యాక్సిస్ నిలిపివేయడంతో పాటు ఆ దేశం నుంచి దిగుమతులను కూడా భారత్ నిషేధించింది. దీన్ని మరింత పొడిగిస్తూ పాక్ ఎగుమతులు తీసుకెళ్లే నౌకలకు కూడా తమ పోర్టుల్లోకి రానివ్వకూడదని భారత్ నిర్ణయించింది. ఈ కారణంతో పాకిస్తాన్కి వెళ్లే నౌకలను, భారత్కి వెళ్లే నౌకలను షిప్పింగ్ కంపెనీలు వేరు చేయాల్సిన అవసరం ఏర్పడింది. దీంతో షిప్పింగ్ సమయంతో పాటు ఫ్లైట్ ఛార్జీలు కూడా పెరుగుతున్నాయి. ఈ క్రమంలో మదర్ షిప్లు దాదాపు పూర్తిగా పాకిస్తాన్కి వెళ్లడం ఆపేస్తున్నాయి. దీంతో ఫీడర్ నౌకలపై పాక్ ఆధారపడాల్సి వచ్చింది. దీనివల్ల పాక్కి రావాల్సిన దిగుమతులు కనీసం 30 నుంచి 50 రోజులు ఆలస్యం అవుతున్నట్లు సమాచారం. ఇక భారత్ తీసుకున్న నిర్ణయంతో ఇండియా పాకిస్తాన్లో ఏదో ఒక దేశాన్నే షిప్పింగ్ కంపెనీలు ఎంచుకోవాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. అదే సమయంలో 70% వస్తువులు భారత్వే కావడంతో చాలా కంపెనీలు పాకిస్తాన్ని వదిలేస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే పాక్ తీసుకువెళ్లాల్సిన వస్తువులను కొలంబో లేదా యుఏఈలోని జెబెల్ అలీ పోర్టులో వదిలేస్తున్నాయి. అక్కడి నుంచి ఫీడర్ సర్వీస్ను ఉపయోగించుకొని ఆ వస్తువులను పాక్ తీసుకెళ్తోందట. ఈ నేపథ్యంలో ఎగుమతులను పెంచేందుకు సుంకాలను 50% తగ్గించింది పాకిస్తాన్. ఫలితంగా మూలుగుతున్న నక్కపై తాటి పండు పడినట్లయింది పరిస్థితి. పాకిస్తాన్కి ప్రస్తుతం ఎలాగైనా భారత్ పోర్టులు కావాలి. అందుకు దొంగదారిన మన దేశంలోకి తన వస్తువులను పంపే ప్రయత్నం చేస్తోంది. ఇటీవల నవీ ముంబైలోని పోర్టుకు ఓ భారీ షిప్ వచ్చింది. అందులో ఏకంగా 39 భారీ కంటైనర్లు పాకిస్తాన్కి చెందినవిగా అధికారులు గుర్తించారు. అక్రమ వ్యాపార నియంత్రణలో భాగంగా directorate of revenue intelligence Navi ముంబైలోని నవా షేవా ఓడరేవులో పాకిస్తాన్ నుంచి వచ్చిన వస్తువులతో నిండిన 39 కంటైనర్లను స్వాధీనం చేసుకుంది. 1115 మెట్రిక్ టన్నులు ఉన్న ఈ కంటైనర్లను 9 కోట్ల విలువైనవిగా అధికారులు అంచనా వేశారు. ఇక పాకిస్తాన్ నుంచి దిగుమతి చేసుకుంటున్న నిషేధిత వస్తువులను థర్డ్ పార్టీ కంట్రీస్ నుంచి ఇండియాలోకి దిగుమతి చేసుకునే ప్రయత్నం జరిగింది. ప్రధానంగా దుబాయ్, యుఏఈ ద్వారా అడ్డుకునేందుకు ఆపరేషన్ డీప్ మేనిఫెస్టో అనే కోడ్ నేమ్తో కూడిన ఈ హై స్టేక్స్ ఆపరేషన్ ప్రారంభించారు అధికారులు. ఈ ఆపరేషన్లో భాగంగానే ఈ కంటైనర్లు పట్టుబడ్డాయి. ఇక ఆ దేశంతో పెట్రోల్ రేట్లు సైతం భారీగా పెరిగాయి. తాజాగా పాకిస్తాన్ ప్రభుత్వం లీటర్ పెట్రోల్ ధరపై 8 రూపాయలు 36 పైసలు పెంచింది. దీంతో పాకిస్తాన్లో ఇప్పటిదాకా 258 రూపాయల 43 పైసలు ఉన్న లీటర్ పెట్రోల్ ధర 266 రూపాయల 79 పైసలకు పెరిగింది. పాకిస్తాన్లో పెరిగిన పెట్రోల్ ధరలు జూలై 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. పెట్రోల్ ధరలు ఒక్క నెల వ్యవధిలోనే పాకిస్తాన్లో 2 సార్లు పెరిగాయి. జూన్ 16నే పాకిస్తాన్లో పెట్రోల్ ధరలు పెరిగాయి. మళ్ళీ ఇప్పుడు పెరగడంతో సామాన్యులు విలవిల్లాడిపోతున్నారు. ఇక ఆ దేశంలో నీటి వనరుల్లోనూ తీవ్ర ఎద్దడి నెలకొంది. ఎంతగా అంటే పాకిస్తాన్లోని పలు ప్రాంతాల్లో తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి. ఆ దేశంలో వ్యవసాయం ఎక్కువగా ఈ జలాలపైనే ఆధారపడుతుంది. దీంతో అక్కడి వ్యవసాయంపై భారత్ తీసుకున్న నిర్ణయం తీవ్ర ప్రభావం చూపుతుంది. ప్రస్తుతం వర్షాకాలం కావడంతో అక్కడ కనీస అవసరాలకు నీళ్లు సరిపోతున్నాయి. కానీ వేసవి కాలం కనుక సమీపిస్తే ఆ దేశం తీవ్ర గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుంది. అప్పటిలోపు మన దేశం కూడా నీటిని నిల్వ చేసేందుకు అన్ని ప్రాజెక్టులను పునరుద్ధరించడం, కొత్తవి నిర్మించడానికి ప్రయత్నాలు ముమ్మరం చేసింది. అందుకే భారత్ని ఎలాగైనా చర్చలకు ఒప్పించాలని సౌదీ దగ్గర కూడా పాకిస్తాన్ వాపోయింది. అయినా కూడా మన దేశం అస్సలు తలొగ్గడం లేదు. ఇలా ఒకవైపు నుంచి కాకుండా అన్ని వైపులా పాకిస్తాన్ విలవిల్లాడిపోతుంది. మరి ఇప్పటికైనా ఆ దేశానికి బుద్ధి వస్తుందో రాదో వేచి చూడాలి. మీరేమనుకుంటున్నారు? ఆ దేశానికి బుద్ధొచ్చే పరిస్థితి ఉందంటారా? అసలు డైరెక్ట్ గా అటాక్ చేసి ఆ దేశాన్ని లేపేయాలంటారా? లేదా ఇలా అష్టదిగ్బంధనంలో తన చెయ్యి తన మీదే పెట్టుకొని భూస్థాపితం అయ్యే విధంగా చేయడమే కరెక్ట్ అంటారా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel and మన కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోస్ వైరల్గా మారే అవకాశం ఉంటుంది. ఛానల్కి రెవెన్యూ పరంగా కూడా అది ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.